ముఖ్యంగా గత ప్రభుత్వంలో కేసీఆర్ గారి హయాంలో కేటీఆర్ గారు ఒక షాడో ముఖ్యమంత్రిగా వివరించారు ప్రజలన్నీ కూడా ఆనాడు గమనించారు ఇలా ఎక్కడ పోయినా కూడా ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నాడు మొట్టమొదలు మీది నరం లేని నాలిక మా ప్రభుత్వం వచ్చి ఓన్లీ ఎయిటీన్ మంత్స్ అయింది ఇది ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు మీరు గత పది సంవత్సరాల్లో ఎన్నో హామీలు ఇచ్చిం ఇంటింటికి ఉద్యోగం అన్నారు దళితుణ్ణి ముఖ్యమంత్రిని చేస్తామన్నారు దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తామన్నారు అంటే ఇలాంటి హామీలు ఎన్నో ఇచ్చిండ్రు స్టూడెంట్స్ కి ఏం పడగొట్టింది లేదు మొట్టమొదలుగా మీ హామీలు నెరవేర్చిండ్రా డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ అని పది సంవత్సరాలు గడిపిండ్రు ఒకటి గమనించాలా ఇలా ఇచ్చిన వాళ్ళకు కూడా మా ప్రభుత్వం వచ్చినాక డబుల్ బెడ్రూమ్ ఎవరైతే కాంట్రాక్టర్స్ కట్టారో వాళ్ళు సుసైడ్ చేసుకుంటామన్నారు వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మా గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్ద మనస్సుతో తొమ్మిది వేల కోట్లు రిలీజ్ చేసిన ఘనత కూడా మా గౌరవ ముఖ్యమంత్రి గారు దక్కిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మీరు ఒకటి గమనించాల మీ అరాచకాలు ఏ విధంగా ఉండే మరి వివరించాలంటే టైం సరిపోతుందో లేదో నేను తప్పకుండా చెప్తా నీ అరాచకాల మీద ఒక బుక్ రాయనున్న నేను తప్పకుండా బుక్ రాస్తాను రిలీజ్ చేస్తాను ఎందుకంటే ఇట్లా ప్రెస్ మీట్లు పెట్టి మేము మీ కౌంటర్లు ఇచ్చుకుంటా పోతే మా టైం అంతా బర్బాదవుతుంది అందుకు మీ బుక్ రాసి ప్రతి ఇంటికి కడప కడపకు ఆ బుక్కులు సరఫరా చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తరఫున నేను వహిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఒక్కటి గమనించాలా ఇలా ఏ ఊర్లో పోయినా కూడా ఏ ఊర్లో పోయినా అరుగుల మీద కూర్చుంటారు చెట్ల కింద కూర్చుంటారు వాళ్ళు ఆడవాళ్ళు పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు ముచ్చట పెట్టుకుంటారు అరే కేటీఆర్ గిట్ల చేసిన ఆడు భార్యాభర్తలు మిడదీసినాడు ఫోన్ల ఇన్నాడు అందరి మాటలు ఎన్నో కుటుంబాలు నాశనమైనాయంట కదా హీరోయిన్ల బతుకులు కదా అని అదిరాని చరిత్ర అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మరి క్రైమ్ గురించి నీకు మాట్లాడే అర్హత ఎక్కడుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా కరీంనగర్ జిల్లాకు సంబంధించిన మంత్రి గున్నప్పుడే ఆయాల మంత్రికి సంబంధించిన బ్రాహ్మణ కుటుంబం భార్యా భర్తలను మిట్ట మధ్యాహ్నం నరికి సంపిన ఘనత మీ పార్టీకి దక్కిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మరి ఆ రోజు ప్రణాళిక యుపిఎస్సి ఎగ్జామ్స్ కు ప్రిపేర్ అయి పేపర్ లీక్ అయిందనగానే మళ్ళీ ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయిందంటే తట్టుకోలేక సూసైడ్ చేసుకుంటే ఆయన నువ్వు మున్సిపల్ మంత్రి ఉండి షాడో ముఖ్యమంత్రిగా పనిచేస్తూ ఏ ఎంక్వైరీ చేయకుండా ఇన్ఫర్మేషన్ తీయకుండా గాలికి నరం లేని నాలిక అంటారు ఇప్పుడు కూడా వెదవలానే మాట్లాడుతున్నావు ఆ రోజు కూడా విధవలాగానే ప్రవర్తించినావు ఏమన్నా ఎలా లవ్ ఎఫేర్ ఏమో సూసైడ్ చేసుకుందన్నావు అంటే ఇంత గాలికి మాట్లాడే వెదవవు వేరే వాళ్ళ గురించి మాట్లాడే నైతిక హక్కు లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఇవాళ ఒకటి గమనించాలా ఆంధ్రాలో వైఎస్ఆర్ వాళ్ళు భయప్రాంతులు కొంతమంది విదేశాలకు పారిపోయినరు కొంతమంది రాష్ట్రాలను వదిలిపెట్టి పారిపోయినరు మా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంటే ఇవాళ మీరు ఇట్లా మాట్లాడుతున్నా అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఇవాళ కాన్వాయ్ల గురించి అడుగుతా ఉన్నావు నువ్వు అరే అవులా నువ్వు అవులా కానీ మా ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి మాట్లాడే గురించి అర్హత లేదు నీకు ఆ రోజు మీరు టిఆర్ఎస్ ను తెలంగాణ రాష్ట్రం రాగానే తెలంగాణ సెంటిమెంట్ అయిపోయింది అనుకుని తెలంగాణ సెంటిమెంట్ ను పక్క కొడేసి బిఆర్ఎస్ పార్టీ ఫామ్ చేసి అటు ఏపీలో పార్టీ ఫామ్ చేసిరు చంద్రశేఖర్ గారిని రాష్ట్ర అధ్యక్షుని చేసిరు అక్కడ ఇక్కడ మహారాష్ట్రాకు మీ అయ్యకేం పనుండరా మరి ట్రాఫిక్ ఇబ్బంది అవుతుందని తెలియదా రెండు వేల కార్లను తీసుకొని మహారాష్ట్రాకు పోయిండు అవసరం ఆరారా కేటీఆర్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఏం మాట్లాడుతున్నావురా ఈ హైడ్రా తెచ్చింది కూడా అది నీకే దక్కింది ప్రారంభించిందే నన్ను అన్నావు రేపు మూసి పక్కకున్న ఇండ్ల నీ అప్పుడు నేను ఎమ్మెల్యే ఉన్నా దయా నాకు చెప్పినావు హన్మంతన్నా నువ్వు మధ్యలో రాకు చెడ్డ పేరు వస్తుంది మేము మంచి చేద్దాం అనుకుంటున్నాం మూసి మీద ఉన్న నన్ను ఇండ్లని కొట్టేస్తాము అదే విధంగా చెరువుల పక్కకు ఇండ్ల ఉందని కొట్టేస్తామన్నారు అన్నది నువ్వే ప్రారంభించింది నువ్వే డబుల్ బెడ్రూమ్లు మోసం చేసింది నువ్వే పది సంవత్సరాలు ఇండ్లు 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 అని చెప్పి టైం గడిపినారు ఇలా మొత్తం అందరికి ఇచ్చిండ్రా ఇండ్లు ఇచ్చిన ఇండ్లకు బిల్లు ఇయ్యలే ఆ తొమ్మిది వేల కోట్లు కూడా మా ప్రభుత్వం రిలీజ్ చేసింది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మరి అదే కాకుండా ఇవాళ మా రాష్ట్రాల కూడా మీ కుటుంబ సభ్యులు మీకు ఈ పదవులు ఇస్తాం కాంగ్రెస్ లో పుట్క నుంచున్న వాళ్ళు బిజెపిలో పుట్క నుంచున్న వాళ్ళు ఎక్స్ఎమ్లు వాళ్ళందరినీ బిఆర్ఎస్ లో జాయిన్ చేసుకొని మీకు పదవులు ఇస్తామని డబ్బులు తీసుకుండ్రు నాకెందరో మా రాష్ట్రాల నాయకులు తెలియజేసిండ్రు రో ఇలా ఫోన్ లాప్ చేసుకున్నారు మాదిరి డబ్బులు తీసుకున్నారు వాళ్ళ కుటుంబ సభ్యులు అండర్ గ్రౌండ్ అయిపోయినారని అదిరా మీ చరిత్ర కేటీఆర్ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఇక ఫోన్ ట్యాపింగ్ గురించి మాట్లాడితే సిగ్గు శరం ఉండాలిరా నువ్వు మాట్లాడాలంటే నువ్వు చేసింది అందరికి తెలుసు నా కుటుంబ సభ్యులే చేసినావు నా గన్మెన్లే చేసినావు నా దోస్తులే చేసినావు నేను ప్రభుత్వంలో ఆ ఎన్నికలు రాకముందుకు ట్యాపింగ్ చేసిండ్రా నీకు ఇదే పని హీరోయిన్లు ఏం మాట్లాడుతుండ్రు వీళ్ళేం మాట్లాడుతుండ్రు మొన్న జర్నలిస్ట్ సుసైడ్ చేసుకొని చనిపోయింది ఆ ఘనత కూడా నీకే దక్కింది ఏమన్నది అమ్మాయి ఏమన్నది అమ్మాయి ట్వీట్ చేసింది నాకు ఫార్మ్ హౌజ్ అన్నారు ఫామ్ హౌస్ ఎంత మందికి ఉన్నాయరా మీ దాంట్లో పూర్ణచేందర్ కు ఉందా ఫామ్ హౌస్ అరే మీ చరిత్ర మాట్లాడుకుంటా పోతే మీ ఇజ్జత్ మీరు తీసుకున్నట్ రా మీ బొంద మీరు దొక్కుంటుండ్రు ఇది గమనించాలా తప్పకుండా బుక్ రాస్తా మీ పదేళ్ల రాచకాలు మళ్ళీ అలా మీరు దళితుల్ని సంసారానికి బనుకకుండా చేసిర్రా నేర ఇన్సిడెంట్లా వాళ్ళు పది సంవత్సరాల్లో దాదాపు ఎక్కువ సమయము జైళ్ళనే గడిపినరు ఆయన ఉష్కే మాఫియా అడ్డంగా వాళ్ళు ఉన్నారని చెప్పి ఆ రోజు పోలీసులను పెట్టి టోటల్ పవర్ ను మిస్యూజ్ చేసి దళితులను వాళ్ళ పైన థర్డ్ డిగ్రీ యూజ్ చేసింది ఆ ఘనత నీకు దక్కింది నువ్వు ఏం చేసినవరాడుతున్నావు ఇలా ఆర్డర్ బ్రహ్మాండంగా ఉంది ఈ రాష్ట్రంలో అని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఇవాళ లా అండ్ ఆర్డర్ లేకపోతే మీరు ఉండకపోతుండే ఇవాళ టోటల్ జీవితాలు ఐఏఎస్ ఆఫీసర్ జీవితాలు ఐపీఎస్ ఆఫీసర్ జీవితాలు నాశనం చేసిన ఘనత కూడా మీకే దక్కిందిరా ఎందుకంటే ఆయన అరవింద్ కుమార్ ను ఇటు కొట్టు ఇటు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయి ఇటు కొట్టు అన్నారు ఇవాళ వాళ్ళు చాలా ప్రాబ్లంలు ఉన్నారా వాళ్ళు జైలుకు పోయే పరిస్థితి ఉన్నది ఇవాళ ఎంతో మంది ఐపీఎస్ఓలు అడిషనల్ డీసీపీలు మీరు చేసిన వలన జైలు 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 ఇలా సీకు లెక్క పెడుతున్నారు అంటే తప్పకుండా నువ్వు కూడా లెక్కబెట్టే రోజులు వస్తాయి మా గౌరవ ముఖ్యమంత్రి గారు మరి కేటీఆర్ కు టైం ఎందుకు ఇస్తున్నారో తెలుస్తలేదు మరి వందలాది ఎకరాలు ప్రభుత్వ భూమి మీ కేటీఆర్ కాన్స్టి కాన్స్టెన్సీల నీ కాన్స్టి ప్రభుత్వ భూములు నీ బెనామీల పేర్ల మీరు చేసినావు కావాలంటే సందీప్ జా సిరిసిల్ల కలెక్టర్ మొన్న రీసెంట్ గానే ప్రజలందరూ ఎవరైతే నీ బెనామీలు ఉన్నారో గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసిండ్రు ఇప్పుడు ఇవన్నీ నీకు చిన్న పిల్లగాడు మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు ఇష్టం ఉన్నట్టు మా గౌరవ ముఖ్యమంత్రిని అంటున్నావు నీకు లాంగ్వేజ్ ప్రాబ్లం ఉన్నాద్రా ఏం మాట్లాడుతావు రాను ఈ రాష్ట్రంలో ఉంటే ఒక తీరు బయట దేశం పోతే ఒక తీరు బయట రాష్ట్రం పోతే చేంజ్ అయిపోతాం కుక్విన్ ఉందా ఇవి ఉన్నాయా తెస్తారా అంటే తెస్తారా అంటే అర్థం ఇక నేను చెప్పదలుచుకోలే సిగ్గిడిచి చెప్పాలంటే చాలా మంది నాకు కాశం చేసిరు అన్నా వాళ్ళలాగా మాట్లాడ కానీ కానీ వాళ్లకు ఆ స్టైల్లో మాట్లాడితేనే అర్థమవుతుంది నేను మంచిగా మాట్లాడి కేటీఆర్ కేటీఆర్ గారు కేటీఆర్ బాయ్ అంటే అర్థమవుతుంద్రా బయని ఏం మాట్లాడుతున్నావు తెలుస్తలేదు నీకు నీకొక్కటి గమనించాలా కాన్వాయిల గురించి మాట్లాడుతున్నావు ప్రజలు నేను వెళ్తే కార్లు ఒక్కరిని వెళ్తారు ఇంతకెళ్ళి వెళ్ళాయి వెళ్ళి పోయే లోపల వందల కార్లు ఎంకొస్తాయి ప్రేమతో వస్తారు ఇలా క్యాడర్ కోసం ఒకటి చెప్తున్న కాంగ్రెస్ కార్యకర్తల కోసం నేను గాని ఇక్కడ ఉన్న వాళ్ళు కాని దానికి ఏం లైన్ లేదు ఈల్డ్ పాయింట్ లేదు ఏ స్టేట్ కన్నా పోతాం ఏ బాలకొండ కన్నా వస్తాం మా కార్యకర్తలకు అన్యాయం జరిగితే మా కార్యకర్తలకు ఏమైనా కూడా మేము అండగా టోటల్ కాంగ్రెస్ కుటుంబ కుటుంబం అందరం కూడా అండగా ఉంటామని చెప్పి కేటీఆర్ నేను చెప్తా ఉన్నా నువ్వేదో అనుకుంటున్నావు ఇష్ట రాజ్యంగా అరే దొంగనా కొడుక రౌడీలు గుండాలు మీ దగ్గర ఉన్నారా మొత్తం రాష్ట్రం అంతా అల్లకల్లో మైతలే మిల్లని అంటే మీరే ఏదైతే సెటప్ చేసుకొని ఆర్టిఫిషియల్ గా ఒక గ్రూప్ చేసుకొని మొన్న మీడియాల మీద అటాక్ చేశారు మీడియా కాడికి పోయినప్పుడు ఎంత మంది యాభై మంది ఉండొచ్చు అరవై మంది ఉండొచ్చు వంద మంది ఉండొచ్చు అరే మేము గదులు వస్తే మేము ఒకసారి పిలుపునిస్తే కాంగ్రెస్ పార్టీ లక్షల మంది రోడ్లకు వస్తారా కానీ క్రమశిక్షణకు మారు పేరు కాంగ్రెస్ ఆంధ్రజ్యోతి పేరు అంటున్నావు తెలివి నాదరా బాయి కంబైన్ స్టేట్లు ఉన్నప్పుడు ఆంధ్రజ్యోతి పేరు పెట్టుకున్నారు వాళ్ళు అంటే నేను అయ్యా జాగిరనుకుంటున్నావు రా లోకల్ నాన్ లోకల్ ఫీలింగ్ చేస్తున్నావు ఇలా గ్రేటర్ హైదరాబాద్ లో రాష్ట్రం అంతా తూగొట్టిరు నేను రైతులంతా అంతా తూగొట్టిర్రు ఇలా రైతన్నలకు నెలకు లక్ష రెండు వేల కోట్లు మేము ఇచ్చినాం ఆ ఘనత కూడా మాకే దక్కింది ఇరవై రెండు వేల కోట్లు రుణమాఫీ చేసినాం అదేంద్రా పదిహేను నెలలు చేసినాం రావులగా మాకు ఫైవ్ ఇయర్స్ మాండేట్ ఇచ్చిండ్రు ఫైవ్ ఇయర్స్ మాండేట్ అది గమనించు ఫైవ్ ఇయర్స్ లో వి కెన్ క్రియేట్ మిరాకిల్స్ దాన్ని తట్టుకోలేవు మేము తప్పకుండా చేస్తాం ఎందుకు నా డిస్టర్బ్ చేస్తున్నావు అరే ఇప్పుడే ప్రభుత్వం వచ్చేయాల మళ్ళా మేము ముఖ్యం అరే ముఖ్యమంత్రి జీవితంలో కావరు రే నువ్వు చెప్తున్నా మళ్ళా నువ్వు పోయి బాసనలు కడుకోవాలి అమెరికాలో పోయి అని చెప్పి కూడా కేటీఆర్ కు నేను చెప్తా ఉన్నా పిచ్చిప్పి చేసా లేకు బిడ్డా నేను ఇలా చెప్తున్నా మా కార్యకర్తలు ఎవ్వరు ఏమన్నా కూడా బిడ్డ ఫస్ట్ నీ మీద నీ బావగాని మీద అటాక్ చేస్తాం అది ఎవరు కూడా కంట్రోల్ చేయలేరు ఆ విధంగా ఉంటది మా అటాక్ అని చెప్పి కూడా నిన్ను కాషన్ చేస్తా ఉన్నా నేను వాళ్ళ మీద చిన్న చిన్న వాళ్ళ మీద చేస్తారా నువ్వు గుర్తించుకో ఫాల్తుగా గా నేను ఫాల్త్ గా ఏం మాట్లాడుతున్నావురా ఆయన మధ్యరాత్రి వచ్చి కోదండరామ్ గారిని అరెస్ట్ చేసి ఆయన వాడుకున్నంత వాడుకున్నావు స్టూడెంట్స్ అంతా వాడుకున్నారు యూని ఉస్మాన్ యూనివర్సిటీలో ఎంతో మంది అరెస్ట్ చేసినారు ఇంతమంది జీవితాలు నాశనం పట్టిచ్చిర్రు రవీందర్ నాయక్ మీ పార్టీలు ఉన్నాయని బట్టలు దింపి టిఆర్ఎస్ భవన్ బయటనే ఇది వాస్తవమా కాదా మీడియా సోదరుని అడుగుతా ఉన్నా ఎలక్ట్రానిక్ మీడియా సోదరుని అడుగుతా ఉన్నా మరి అదే విధంగా మరి ఏమంతారు మధ్యరాత్రి అరెస్ట్ నేను అరెస్ట్ చేయాలంటే నీ బావగా అరెస్ట్ చేయాలంటే ఉన్నాయి నేను ఇంకా చిట్టా ఇస్తున్నారు వాళ్ళకి ఏంటంటే మళ్ళీ ఇన్ఫర్మేషన్ హుషారైతారు ఈ కొడుకులో మొత్తం డేటా తీసినాక తప్పకుండా కటకటాలు లెక్క పెడతారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మీరు మాటలు మస్తు మాట్లాడవచ్చురా మేము కూడా మస్తు మాట్లాడతాము ఇది నరం లేని లాన్కే క్రైమ్ మీ టైంలే అయింది పేపర్ లీక్లు మీ టైంలే అయినాయి స్టూడెంట్స్ ఆగమైరు మీ టైంలే మేమేం చేసినాం రా బయ్ పద్దెనిమిది నెలలే అయిందిరా నిన్న అంటున్నావు నిన్న నిన్న మేము రెండేళ్ళు అయిందని అని ఏం తెలియలేకుండా అయితే మైండ్ పని చేస్తా లేదా డ్రగ్స్ తీసుకొని నేను అది చేస్తా ఇది చేస్తా అంటున్నావు చెప్పుకుంటావు టీవీలో ముందా ఏడు కంటే అడికి వస్తా అని పక్క ఆ రోజు కూడా వస్తుంది వెయిట్ చేయి తొందర అడకు ఆగం కాకు టూ హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తా ఉన్నా ఇక్కడ గ్రేటర్ హైదరాబాద్ ఎస్పెషల్లీ మా మల్కాజ్ గిరి పార్లమెంట్ తీసుకుంటే ముప్పై ఆరు లక్షల ఓట్లు ఉన్నాయి ఆ ముప్పై ఆరు లక్షల మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఇతర రాష్ట్రాల వాళ్ళు సీమాంధ్ర వాళ్ళు ఉన్నారు ఆ సీమాంధ్ర మళ్ళా లేపి వీళ్ళని కడుపులో పెట్టుకుంటా మేయగాడు మాట్లాడే కడుపులో పెట్టుకుంటా మంచిగా చూసుకుంటా నా పన్నుతో నీ ముళ్ళు తీస్తా అని చెప్పి మంచిగా గ్రేటర్ హైదరాబాద్ లో తొంభై తొమ్మిది సీట్లు వచ్చినాయి తొంభై తొమ్మిది సీట్లు రాకుండే ఇవాళ మొత్తం రాష్ట్రం రైతాంగం అంతా తూ అన్నారు నీళ్ళని అందరు ఓడగొట్టినరు ప్రతి జనాలు ఓడిపోయినాయి ఓడిపోతే గ్రేటర్ హైదరాబాద్ లా ఇరవై నాలుగు సీట్స్ ఉంటాయి కాన్స్టెన్సీస్ ట్వంటీ ఫోర్ కాన్స్టిటెన్సీస్ లా అన్ని మీకే వచ్చినాయి కదా మళ్ళా వాళ్ళెందుకు ఎట్లా అని నీకు నోరు లేదారా నీకు కేంద్రానికి కాదను పశువు అను పశువులా బిహేవ్ చేస్తున్నావు వేరే మాట్లాడే ముందు ఒక ఏళ్ళు నీకు చూపిస్తుంది అది నువ్వు ఆలోచించుకో పిచ్చి పిచ్చి మాట్లాడకు ఇవాళ ఎవ్వరికేమైనా కూడా ఆంధ్ర తెలంగాణ ఫీలింగ్ మళ్ళా మరి ఆంధ్ర తీకెట్ అందుకు పెట్టినరా పార్టీ ఎందుకు పెట్టినరా పార్టీ మహారాష్ట్ర ఎందుకు పెట్టినవరా ఒరిసా వాళ్ళని కూడా తీసుకొచ్చిండి వీడంతా ఫస్ట్ పేల కేసీఆర్ చెప్పాలా ఈ చెంచాలంతా పోయి ఒరిసాకి మొత్తం స్పెషల్ ఫ్లైట్లు పెట్టి తీసుకొచ్చారు అలా జీవితాలు నాశనం చేసి నవీన్ పట్నాయక్ ఎంబడి ఉన్న వాళ్ళని కూడా తీసుకొచ్చి కలర్ కూసి వదిలిపెట్టిరు మీ చరిత్ర అదిరా కలర్ పోయడము వాళ్ళ జీవితాలు నాశనం చేయడం ఇంకొకటి చెప్తానా ఇది వెరీ ఇంపార్టెంట్ పాయింట్ ఈ కొడుకులు చిన్నగేనా ఇష్యూ వాళ్ళకి మైలేజ్ కోసం ఉరుకుతున్నారు అరే ఆ రోజు టూ థౌజండ్ వన్ నుంచి ఉద్యమ ఉన్నాడు యూత్ ఆయన ఏంది యూత్ కాంగ్రెస్ సారీ యూత్ కాంగ్రెస్ కాదు టిఆర్ఎస్వి యూత్ బిగా విభాగం ప్రెసిడెంట్ చేసిన ఆలకుంట హరి దాదాక కార్పొరేటర్ ఇరవై నాలుగు గంటలు వీళ్ళ కాలు గడిగి మొత్తం వీళ్ళు ఎంబడి రైట్ హ్యాండ్ లానే ఉంటాడు ఇప్పుడు కూడా ఉన్నాడు వాళ్ళే ఇప్పుడు కూడా వాళ్ళు ఎంబడే ఉన్నాడు ఆయన ఒక్కడే కొడుకు ఆయన కొడుకు చనిపోతే నా కొడుకు పోయి చూడలే వీళ్ళ చరిత్ర అది ఇవాళ ఎందుకురా చిన్న దానికి ఒక గల్లీ లీడర్ గాడు పనికిరానోడు షీటర్ ఎందుకు పనికిరా నా కొడుకులు జాయిన్ అయితే కూడా దానికి కలరిచ్చి టీఆర్ఎస్ భవన్ కు మళ్ళీ అదే టీఆర్ఎస్ క్యాడర్ తో తెచ్చుకొని జాయిన్ ఇచ్చి కలరిస్తున్నారు అది మీ చరిత్ర మరి అదే కాకుండా ఇంకొక ఆయన పేరు చెప్తున్నా టూ థౌజండ్ నుంచి ఉద్యమంలో కేసీఆర్ ఏమంట ఈడన్న నిన్న మొన్న వచ్చిండు ఇప్పుడు వచ్చిండు నాకు నువ్వు జూనియర్ బచ్చగాడు నేను ముందు ఎమ్మెల్యే ఈయన ఫస్ట్ ఎమ్మెల్యే టూ టూ థౌజండ్ నైన్ లో కేటీఆర్ అది కూడా ఏంది కేకే మహేందర్ రెడ్డి ఎవరైతే తెలంగాణ ఉద్యమం కోసం పాటు పడ్డడో అన్ని వేళలా కృషి చేసి వాళ్లకు నాదే పార్టీ అనుకోని బతికి వాని పక్కకు పెట్టేసి సారీ మహేందర్ అన్న సారీ అన్న ఆయనను పక్కకు పెట్టేసి ఆ మహేందర్ రెడ్డి గారి సీట్ని తీసుకొని ఆయన మహేందర్ రెడ్డి కూడా పోటీ చేసిండు టఫ్ ఇచ్చిండు టఫ్ ఇస్తే ఈయన మూడు వందల యాభై ఓట్లతో గెలిచిండు ప్రజలంతా తక్కువ అంచనాయకు రాబ సిరిసిల్లాలనే నిన్ను చెప్పుతో కొట్టే రోజులు వస్తాయి ఇది గుర్తుంచుకో చాలా ఘోరమైన పరిస్థితి మొత్తం అసైన్మెంట్ ల్యాండ్లు అమ్ముకున్నారు ఈ ఘనత నీకే దక్కింది ప్రభుత్వ భూములు అమ్ముకున్నారు ఇవన్నీ కూడా అవిటికి పాస్బుక్ లిప్పించిండ్రు బెనామీల పేర్ల మీద మొత్తం రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసిండ్రు ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు ఏదైతే డబుల్ బెడ్రూమ్ మనం ఇంకొకటి పెన్షన్ ఎప్పుడు స్టార్ట్ చేసిర్రు ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ లా ఇక మా ప్రభుత్వం పోయేటట్టుంది రేపు మనకు ప్రజలు ఓట్లు అంటే ఎన్నికలకు ముందు పెన్షన్స్ ఇచ్చిర్రు రైతు బంద్ ఇచ్చిండ్రు రైతు బంద్ ఇచ్చిండ్రు రైతు బంద్ ఇచ్చి దన దన ఓట్లు గుద్దుకు గుద్దుకొని రేషన్ కార్డులు ఇచ్చిరా పది సంవత్సరాలు ఇలా బ్రహ్మాండంగా రేషన్ కార్డులు ఇస్తున్నాం ప్రతి ప్రతి గ్రామంలో ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో రేషన్ కార్డులు ఇస్తున్నాం పది సంవత్సరాలు రేషన్ కార్డులు ఇవ్వకపా ఒక కొత్త అమ్మ ఇంట్లోకి వస్తే ఆమె పేరు పెట్టుకోనీకి అవకాశం లేకపోయా కూడలు వస్తే అటువంటి పరిస్థితి మీద మీరు చేసిరు నాశనం చేసిరు సన్నభియం పెడుతున్నాం బ్రహ్మాండంగా ఇలా ప్రజలు అంటుర్రు చాలా బ్రహ్మాండంగా చేస్తుర్రు ఈ విదవులకు ఏం పని లేదా ఈ బీఆర్ఎస్ఓన్లీ విమర్శించుడు తప్ప ఇంకో పని లేదని అరే చెత్తనా కొడుక మారేసే వేసుకొని పో ప్రజలలో తిరుగు మీకు అలవాటు రా ఇది మొత్తం రాష్ట్రం అంతా ఆడికెళ్ళి వంద ఇడికెళ్ళి వంద గ్యాదర్ చేసి ఒక మీటింగ్ పెడతాడు మీ అయ్యా మీటింగ్ పెట్టి మొత్తం హైలైట్ చేసి ఇక మళ్ళీ ఇంట్లో పంటడు అది మీ చరిత్ర మేము ప్రజలల్లో ఉంటాం ఆయన కొండగట్టు ఇష్యూలో పోయిందా అంతమంది చనిపోతే కొండగట్టి ఇష్యూలో పోలే ఇవాళ్ళ ఎవరు చిన్నోళ్ళు పోయినా యాక్టింగ్ చేస్తున్నారు ఎందుకు పవర్ లేక బతకలేకపోతున్నారు వాళ్ళు ఎయిటీన్ మంత్స్ లోనే మారిపోయారు కొడుకులు అమ్మో ఆగమైపోయినాం మనం వీళ్ళు ఏమనుకున్నారు చిన్న మండలాలను చిన్న జిల్లాలను చిన్న పోలీస్ స్టేషన్లను అన్ని చిన్న చిన్నగా చేసి ఏమనుకున్నారు అంటే ఏ లీడర్షిప్ కూడా ఎదుగొద్దు లీడర్షిప్ ఉంటే రేపు నాకు కౌంటర్ అవుతారు ఒక జిల్లా పరిషత్ చైర్మన్ అంటే మా మెదక్ జిల్లాలంటే నలభై ఆరు మండలాలు ఉంటుండే నలభై ఆరు మండలాలకు జిల్లా పరిషత్ చైర్మన్ అంటే ఈక్వల్ టు కేబినెట్ మినిస్టర్ అంటే వీళ్ళకట్టు ఉంటే రేపు వీళ్ళు కౌంటర్ అవుతారు రేపు ఎప్పటికైనా తలకాయ నొప్పి అని ఈ క్రిమినల్ ధమాక్తోని అని చిన్న చిన్న మండలాలు చేసి మన వాళ్ళు అనుకుంటారు అరే మాకు చాలా ఫేవర్ చేసిండే ఆయన ఏమనుకుండు నా దగ్గర పైసలు లక్షల కోట్లు సంపాదించుకున్నా పైసలు ఇస్తా పబ్లిక్ ని తెచ్చుకుంటా ఏ మీటింగ్ ఇలా మీటింగ్లు ఎందుకు సక్సెస్ అవుతాడు ఏ అయినా చాలా మంది డిసిఎంలలో వస్తున్నారు బండ్లలో వస్తున్నారు ఆడే కూర్చుంటారు రాక కాదు అన్ని పార్టీలకు వస్తున్నారు ఏంటంటే సిస్టమ్ ను పాడు చేసిన ఘనత కేసీఆర్ దక్కింది ఆయన ఏమనుకుండు పైసలు పడేస్తా ఎవ్వనైనా ఎవడన్నా నాకు స్ట్రాంగ్ ఆపోజిట్ మాట్లాడారు అనుకో వానికి ఆపోజిట్ లో రెండు వందల కోట్లు ఖర్చు పెడతా వాని మొత్తం జీవితంలో బొంద పెట్టేస్తా లీడర్షిప్ ఉన్నది కానీ బాడే బొందపెట్టారు బానే బొంద పెట్టి రిపబ్లిక్ ఇలా పరిశీలన ఉన్నాడు ఇలా వాళ్ళని తిప్పినా కూడా ఆర్టిఫిషియల్ గా ఏన్నో ఆ మాజీ మంత్రి గడు మాట్లాడుతాడు ఇంకోడు ఇంకోడు మాట్లాడతాడు కానీ వాళ్ళకి ఏడుంది కేడర్ మొన్న కూడా రెండు మీడియాల మీద ఆర్టిఫిషియల్ గా మనోడు కేటీఆర్ ప్లాన్ చేసి యూట్యూబ్ ఒకటి యూట్యూబ్ మీడియాలు ఉన్నాయి అవి మొత్తం మనోడు ఒక డెబ్బై ఎనభై ఉన్నాయి మొత్తం ఒక ఐదు వందల మందిని ఎంప్లాయ్ చేసింది సోషల్ మీడియా కోసం పైసలు బాగున్నాయి పైసలు ఇవ్వాలా వాళ్ళు ఇమీడియట్ అదే చేయాలా అటుంటే రోడ్ల మీద ప్రజలు వస్తుండే కదా వీళ్ళ క్యాడర్ వస్తుండే కదా క్యాడర్ ఎడకన పడుతుంది నిన్న మొత్తం పెట్టుకుండు వర్కింగ్ ప్రెసిడెంట్ వస్తుండు వర్కింగ్ ప్రెసిడెంట్ వస్తుండే ఎమ్మెల్యేలు ఇన్ఛార్జ్ అంతా పెట్టిరు వంద మంది వచ్చారు అది అలా పరిస్థితి ఇవన్నీ కూడా గమనించాల మాట్లాడుకుంటూ కేటీఆర్ గురించి